కాళేశ్వరం ప్రాజెక్టులో కేసీఆర్ లక్ష కోట్లు కొల్లగొట్టారని మోదీ, అమిత్ షా పదే పదే విమర్శించారన్నారు CM Revanth. కేసు సీబీఐకి ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో వారిని జైల్లో పెడతామని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటించారన్నారు CM Revanth. మేము ఈ కేసును సీబీఐకి ఇచ్చి మూడు నెలలవుతోంది. ఇప్పటి వరకు ఈ కేసులో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయలేదు. సిబిఐ ఇప్పటి వరకు కేసీఆర్ కు వ్యతిరేకంగా కేసు ఎందుకు పెట్టలేదని, ఫార్ములా ఈ రేస్ కేసులో కేటీఆర్ ను అరెస్ట్ చేసేందుకు గవర్నర్ ఇప్పటి వరకు ఎందుకు అనుమతి ఇవ్వలేదన్నారు CM Revanth. మీరు కారు గుర్తుకు ఓటేస్తే అది ఢిల్లీలో బీజేపీకి చేరుతుందన్నారు.
ఆనాడు కాళేశ్వరం ప్రాజెక్టు సంబంధించి నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు ఈ రాష్ట్రంలో పర్యటనకు వచ్చినప్పుడల్లా కాళేశ్వరం కేసీఆర్కు ఏటీఎంగా మారింది, లక్ష కోట్లు కొల్లగొట్టిందని ప్రధానమంత్రిగా, హోంమంత్రిగా మీరు ఎన్నోసార్లు ఈ రాష్ట్రంలో మాట్లాడింది. కాళేశ్వరం కట్టడం, కాళేశ్వరం కూలడం మూడేళ్లలో జరిగిపోయింది. లక్ష కోట్ల రూపాయలు ఈరోజు గోదావరిలో కలిసిపోయినాయి. దాని మీద జ్యుడిషియల్ కమిషన్ వేసి నివేదిక తెప్పించి కేసీఆర్, హరీష్ రావు దోషులు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ఇస్తే ఆ విషయాన్ని అసెంబ్లీలో చర్చించి సిబిఐకి పంపించినాం. సెప్టెంబర్ ఒకటి నాడు కేంద్ర ప్రభుత్వానికి కేసీఆర్, హరీష్ మీద సిబిఐ కేసులు కట్టి అరెస్టు చేయమని మేము పంపించినాం. కిషన్ రెడ్డి గారు అంతకుముందు అన్నారు, మాకు ఇవ్వండి సిబిఐకి, నలభై ఎనిమిది గంటల్లో తండ్రి కొడుకులను చెర్లపల్లి చంచల్గూడ జైలుకు పంపిస్తామని. నేను ఈనాడు సూటిగా సవాలు విసురుతున్నా కిషన్ రెడ్డి గారికి, మీరు చెప్పింది నిజమైతే, మీరు కేసీఆర్కు లొంగిపోకపోతే, మీరు వాళ్ళు ఒక్కటి కాకపోతే, బీఆర్ఎస్ బీజేపీ ఫెవికాల్ బంధనం ఒక్కటి కాకపోతే ఎప్పుడు అరెస్టు చేస్తారో పదకొండు తారీఖు లోపల సిబిఐ ఎఫ్ఐఆర్ చెయ్యాలి, కేసీఆర్ హరీష్ను అరెస్టు చెయ్యాలి. ఇదే కాదు, కేటీఆర్ ఫార్ములా ఈ రేస్ పేరు మీద కార్లు తిప్పి కాంట్రాక్ట్ ఇచ్చి ఎలక్టోరల్ బాండ్స్ యాభై కోట్లు కంపెనీ నుంచి వసూలు చేసిండు. ఆధారాలతో సహా ఏసీబీ కేసు కట్టి అరెస్టు చేయడానికి గవర్నర్ని అనుమతి అడిగితే రెండు నెలల నుంచి గవర్నర్ దగ్గరనే ఫైల్ ఆగిపోయింది. మరి నేను ఇవాళ అడుగుతున్న కిషన్ రెడ్డిని, కేంద్ర మంత్రి మీరు, మీరు ఎందుకు కేసీఆర్ హరీష్ను కాళేశ్వరంలో కార్ల రేసుల్లో కేటీఆర్ను అరెస్టు చేయడానికి మీరు ఎందుకు అనుమతిస్తలేరు? మీ చీకటి ఒప్పందం ఏంది? మీ గూడు పుటానేంది? ఈ ఎన్నికల్లో మీరు ఆత్మహత్య చేసుకొని బీఆర్ఎస్ను గెలిపించాలని కుట్ర చేస్తలేరా?